ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికిని రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును సదాకాలము అనుగ్రహింపబడి యుగ యుగములు ఆయనతో నిత్యత్వములో ఆనందించేందుకొరకై కృపను మెండుగా ఆయన మీపై కుమ్మరించి ఆశీర్వదించునుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాలములో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవ వాక్కును ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము నుండి చదువుకుందాం. ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనములో, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశ్యములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. నా ప్రియులారా, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు సమాధానకరమైనవి, నిరీక్షణతో కూడినవి అని ప్రభు చెప్తున్నారు. ప్రియులారా, దేవుడు మానవుల ఎడల కలిగిన ఉద్దేశ్యము ఎంతో గొప్పది. ఎందుకంటే మానవులను ఆయన సృజించినప్పుడే లేక తన చేతులతో నేల మట్టిని తీసుకొని తన స్వరూపములో తనను చేసినప్పుడు, తన పోలికలో ఆ మానవుని చేసినప్పుడు వారిని వారిని ఆదాముకి ఎముకను తీసి స్త్రీగా కూడా చేసి ఆదాముకి ఇచ్చినప్పుడు వారిని ఆయన ఆశీర్వదించెను అని లేఖనాలు చెప్పబడుతుంది. మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఆది కాండములో దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడి అని దేవుడు వారితో చెప్పెను. కనుక వారిని ఏలికలుగా, రాజులుగా, ప్రభువులుగా, సమస్త సృష్టిని పరిపాలించేటువంటి పరిపాలకులుగా చేయటమే ఆయన గొప్ప ఉద్దేశ్యం. కానీ శత్రువైన సాతాను చూపించిన ఆశకు లోబడి మోసపోయి తినకూడదని చెప్పిన పండును తిని వారు దేవుని ఆజ్ఞను మీరి పాపము చేసినందున ఇప్పుడు ఐదవ అధ్యాయం పన్నెండవ వచన రోమా పత్రికలో చెప్పబడినట్లు ఒక్క మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగునని మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ఇది మన స్థితి. పాపమునకు దాసులుగా, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. అవును కదా చెల్లి, తమ్ముడు, ఓ ప్రియుడా, ఓ సహోదరి, నీవు చేసే ప్రతి పాపపు పనికి నీవు దాసుడవు, దాసురాలవైపోయావు. చెయ్యకూడదని నీకు తెలిసినా సరే దాన్ని చేసి సంతోషము కొరకో, ధనము కొరకో, పేరు ప్రతిష్టల కొరకు ఉపయోగించుకుంటున్నావు. కనుక మనము పాపమునకు దాసులుగా ఉన్నాం. చింతించిన దేవుడు, మీ చింత యావత్తు నా మీద వేయుడు అంటున్న ప్రభువే ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు అనే మాటను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన ఉద్దేశము తిరిగి నెరవేర్చుకోవాలని కోరి ఈ మానవుల పాపములన్నిటి కొరకు కూడా పరిహారము చేయ నిమిత్తమై రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగనేరదు అని చెప్పబడిన ధర్మశాస్త్రోక్తి ప్రకారము పరిశుద్ధ రక్తధారలు చిందించే చిందించి మానవులందరి పాపములకు ప్రాయశ్చిత్తముగా బలి అయి పరిహారం చేసేందుకొరకై పరిశుద్ధ రక్తధారలు చిందించుటకే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వం తన సొంత వాక్కును, ఏ వాక్కు చేత సమస్త సృష్టిని సృష్టించారో ఆ వాక్కునే కన్యక గర్భములోనికి పంపి ఒక శిశువుగా సిద్ధపరిచి ఆ శిశువునకు యేసు అనే నామమిడారు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని స్పష్టంగా సెలవిచ్చిన దేవుడు ఆ పాపముల నుండి రక్షించే రక్షకుణ్ణి, ఏ పాపము ఎరుగని ఆయనను, ప్రజలందరి పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లని పిలువడిన ఆయనను ఆ కల్వరి శిలువపై, భూమికి కేంద్ర స్థానమైనటువంటి ఆ కల్వరి శిలువపై ఆయన ప్రాయశ్చిత్తముగా అప్పగించాడు.
ఆయన చిందించిన రక్తధారల వలన ప్రపంచములో ఉన్న మానవులందరికీ కూడా పాప విమోచనమును జరిగించారు. సమాధి చేయబడిన, మరణించి సమాధి చేయబడిన ప్రభువును తిరిగి లేపిన దేవాతి దేవుడు పరలోకమందును భూమి మీదను సర్వాధికారం నాకు ఇయ్యబడి ఉన్నది అని యేసే చెప్పారే. సర్వాధికారం దేవుడు ఆయనకిచ్చాడు. ఇప్పుడు ఎందరు ఆయన నామముల విశ్వాసముంచెదరో వారందరికీ ఆయన నామం మూలముగా పాప క్షమాపణ అనుగ్రహించబడుతూ వస్తుంది. పదవ అధ్యాయం అపొస్తలుల కార్యములు నలభై మూడవ వచనం, ఎఫెసీ మొదటి అధ్యాయం ఏడవ వచనంలో ఆ ప్రియుని యందు విమోచనము అనగా పాప క్షమాపణ మనకు కలిగినది. ఆయన రక్తమందలి విశ్వాసం వలన మనల్ని నీతిమంతులుగా చేయుచున్నాడు. రోమా మూడు ఇరవై నాలుగు. ప్రియుల, ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి ఎందరు ఆయనను అంగీకరించిన వారికి అందరికీ దేవుని పిల్లలగుటకని అధికారం అనుగ్రహించానని చెప్పబడినట్లు మనం తిరిగి దేవుని పిల్లలంగా చేయబడుతున్నాం. దేవుని పిల్లలుగా చేయబడుతున్న మనం ఆ పరలోకపు నిత్య జీవానికి వారసులవుతున్నాం. నిత్య జీవానికి వారసులమయ్యే మనం నూట నలభై తొమ్మిదవ కీర్తనను చదివినట్లయితే భక్తులందరికీ ఘనత ఇదే అంటూ గొలుసులతో వారి రాజులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీద జరుపుటకును దేవుడు వారికి ఆ వారి చేతిలో రెండంచుల ఖడ్గమున్నది. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే అంటున్నారు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఉద్దేశం ఏమంటే మనం పాపము యొక్క దాసత్వం నుండి విడిపించబడి స్వతంత్రులమై దేవుని కుమారులమై ఇప్పుడు ఆయన ఆరంభంలో ఏదైతే తలంచారో ఆ అధికారాన్ని కలిగి ఉండేందుకొరకై తన యందు విశ్వాసం ఉంచిన భక్తులకు కలిగే ఘనత ఇదే అని చెప్పబడుతుంది. వీరిప్పుడు విధింపబడిన తీర్పు నెరవేర్చుటక రెండంచుల ఖడ్గాన్ని కలిగిన వారై, చేతి ఇనుప గొలుసులు కలిగిన వారై రాజులను బంధించేందుకు గాను వీరు అధికారం కలిగిన వారు అవుతూ ఉన్నారు. ప్రభువుని ఎలకలిన ఉద్దేశ్యం అదే. ఇక నువ్వు పాపమునకు దాసునుగా ఉండనక్కరలేదు. ఆయన నీకు విడుదల, విమోచన ఇచ్చేశాడు. ఇవ్వబడిన ఈ విడుదలను, ఈ విమోచనను విశ్వసించి తల వంచి నమస్కరించి కృతజ్ఞతలు చెల్లించి ఆయన ఇచ్చే పాప క్షమాపణను పొంది, దైవ నీతిని పొంది, దైవ కుమారుడవై దేవుని నిత్య జీవానికి వారసుడవై శ్రేష్టమైన ఆయన ఉద్దేశ్యంలోకి నిలిచినట్లయితే ఆయనతో సమాధానం కలిగిన వాడవై అద్భుతమైన నిరీక్షణతో నింపబడి ఆయన రాకొకరు ఎదురు చూచేవానిగా ఉంటావు. ప్రియ చెల్లి, తమ్ముడ, దేవుని ఉద్దేశాలు ఎప్పటికీ వమ్ము కావు. నీవు విశ్వసిస్తే ఖచ్చితంగా ఇవన్నీ నీకు సంభవిస్తాయి. అదే ఆయన ఉద్దేశ్యం. మరి నువ్వు ఆయన ఉద్దేశంలోనికి వస్తావా, లేక ఆయన తలంచిన తలంపును వమ్ము చేస్తూ ఆయనకి విరోధంగా ఉండే సాతానును సంతోషపరుస్తూ వాడికి నిర్ణయించిన ఆ నిత్యాగ్నిలోనికి శపింపబడిన వారులారా నన్ను విడిచి అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి అని మత్తయి ఇరవై ఐదు నలభై ఒకటో వచనంలో ప్రభువు చెప్తున్నారు. వాడితో వాడి పాపం, వాడు చూపించే ఆశలు, వాడి చేయించే పాపాల్లో నీవు కూడా పాలిభాగం పొందుతూ వాడితో పాటు నరకాగ్నిని పంచుకుంటావా? నిన్ను ప్రేమించి నిన్ను ఈ రీతిగా సృజించి నిన్ను రక్షించేందుకు తన ప్రాణమునే ఇచ్చిన దేవాతి దేవునిలో విశ్వాసముంచి ఆయన ఉద్దేశ్యాన్ని సఫలపరుస్తావా? నీ మీదే ఆధారపడింది. జీవము మరణము నీ ఎదుటే ఉన్నాయి. నిర్ణయించుకోవటమే నీ విధి. ఉదయకాలములో ఆయన జీవాన్ని కోరుకోనండి, పాప క్షమాపణను కోరుకోనండి, ఆయన నిత్యత్వానికి వారసుల కండి, ఆయన ఉద్దేశ్యాన్ని సఫలపరచండి. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మానవులకు మీరిచ్చిన ఈ అద్భుత ఆధిక్యతల కొరకే స్తోత్రాలు. మా ప్రియమైన ఈ ప్రియులు కూడా గ్రహించిన వారి ఇక పాపమునకు దాసులుగా ఉండ ఇష్టపడక మనస్సు మార్చుకొని తమ కొరకు ప్రాణమిచ్చిన మిమ్మును విశ్వసించి ఈ గొప్ప భాగ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యతకు వీరిని నడిపించుమని, ఆకర్షించి దీవించుమని యేసుక్రీస్తు వారి నామముల ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధిలో మీరు చిరకాలము ఆనందింతురుగాక. ఆమేన్, ఆమేన్.